సిపిఐ ఎంఎల్ లిబరేషన్ అఖిల భారత వ్యవసాయ గ్రామీణ సంఘం కార్మిక సంఘం అఖిల భారత కిసాన్ మహాసభ ఆధ్వర్యంలో ఈరోజు రమణక్కపేట గ్రామంలో జరిగిన సమావేశంలో పార్టీ మండల కార్యదర్శి వేముల బక్కయ్య మాట్లాడుతూ జనవరి ఇరవై ఆరు రెండు వేల ఇరవై నాలుగో తేదీన నూజివీడు అమర భవనంలో జిల్లా సదస్సు ఉదయం పదకొండు గంటలకు ప్రారంభించబడుతుందని, ఈ కార్యక్రమానికి అఖిల భారత వ్యవసాయ గ్రామీణ సంఘం జాతీయ కార్యదర్శి పిఎస్ అజయ్ కుమార్ పాల్గొని ఆంధ్రప్రదేశ్ వైఎస్ఆర్సీపీ సర్కార్ తెచ్చిన టైటిల్ గ్యారంటీ చట్టాన్ని రద్దు చేయాలని, ఫారెస్ట్ భూములో సెక్షన్ నాలుగు నోటిఫికేషన్ రద్దు చేయాలని, రెవెన్యూ ఫారెస్ట్ భూములకు సరిహద్దులు తేల్చాలని, రెవెన్యూ భూముల్లో అటవీ వర్గీకరణ మార్పు చేయాలని, సాగుదారులకు నోటీసులు ఇవ్వాలని, పట్టాలు మంజూరు చేయాలని సదస్సులో చర్చిస్తారన్నారు. రైతులు, కర్షకులు, పెద్దలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఈ సదస్సును విజయవంతం చేయాలని బక్కయ్య పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పల్లి బాము పల్లి పాము భవానీ, కొత్తపల్లి రాంప్రసాద్, కొత్తపల్లి నాగ మల్లికార్జునరావు, చిట్టిపాటి పుల్లారావు, ముష్టిబంట రా కామాచారి, కొడపాటి కొడపాక కృష్ణమాచారి, నందిపాము రాణి, ధారా బేబిశాలిని, వేముల చంటి, ఆముదాల సురేష్, ఆముదాల చిన్నబాబు, నండ్రు సువన్రాజు, మత్తే వీరబాబు, మత్తే సీమోను తదితరులు పాల్గొన్నారు.